మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము వరకు. వాడు కన్నులెత్తి,
వాడు కన్నులెత్తి,
మనుషులు నాకు కనబడుచున్నారు,
మనుషులు నాకు కనబడుచున్నారు,
వారు చెట్ల వలె నుండి
వారు చెట్ల వలె నుండి
నడుచుచున్నట్లుగా
నడుచుచున్నట్లుగా
నాకు కనబడుచున్నారనెను.
నాకు కనబడుచున్నారనెను.
అంతటా ఆయన
అంతటా ఆయన
మరలా తన చేతులు వాని కన్నుల మీద నుంచగా
మరలా వాని చేతులు వాని కన్నుల మీద ఉంచగా
వాడు తేరి చూచి
వారు తేరి చూసి కుదర్చబడి
కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను.
సమస్తమును తేటగా చూడసాగెను.
అప్పుడు యేసు
అప్పుడు యేసు
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి
నీవు ఊరిలోనికి వెళ్ళవద్దని చెప్పి
వాని ఇంటికి వానిని పంపివేశెను.
వాని ఇంటికి వానిని పంపివేసెను.
యేసు తన శిష్యులతో
యేసు తన శిష్యులతో
ఫిలిప్పుదైన
ఫిలిప్పుదైన
కైసరయతో
కైసరయతో
చేరిన గ్రామములకు బయలుదేరెను.
చేరిన గ్రామములకు బయలుదేరి
మార్గములో నుండగా
మార్గములో నుండగా నేను ఎవడనని
నేను ఎవడనని జనులు చెప్పుచున్నారని
జనులు చెప్పుచున్నారు
తన శిష్యులను అడిగెను.
తన శిష్యులను అడిగెను.
అందుకు వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు,
అందుకు వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు,
కొందరు ఏలీయా అనియు,
కొందరు ఏలీయా అనియు,
మరి కొందరు ప్రవక్తలలో ఒకడనియు
మరి కొందరు ప్రవక్తలలో ఒకడనియు
చెప్పుకొనుచున్నారనిరి.
చెప్పుకొనుచున్నారని.
అందుకైన
అందుకైన
మీరైతే
మీరైతే
నేను ఎవడని చెప్పుచున్నారని
నేనెవడని చెప్పుచున్నానని
వారిని అడుగగా
వానినడగగా పేతురు
పేతురు నీవు క్రీస్తువని
నీవు క్రీస్తువని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
అప్పుడు తన్ను గూర్చిన
అప్పుడు తన్ను గూర్చిన
ఈ సంగతి
ఈ సంగతి
ఎవనితోనూ చెప్పవద్దని
ఎవరితోని చెప్పవద్దని
ఆయన వారికి ఖండితముగా చెప్పెను.
ఆయన వారితో ఖండితముగా చెప్పెను.
మరియు మనుష్య కుమారుడు
మరియు మనుష్య కుమారుడు
అనేక హింసలు పొంది
అనేక హింసలు పడి
పెద్దల చేతను
పెద్దల చేతను
ప్రధాన యాజకుల చేతను
ప్రధాన యాజకుల చేతను,
శాస్త్రుల చేతను
శాస్త్రుల చేతను
ఉపేక్షింపబడి
ఉపేక్షింపబడి చంపబడి
చంపబడి మూడు దినములైన తరువాత లేచుట
మూడు దినములైన తర్వాత లేచుట
అగత్యమని
అగత్యమని
ఆయన వారికి బోధింపనారంభించెను.
ఆయన వారికి బోధింపనారంభించెను.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను.
ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పెను.
పేతురు
పేతురు
ఆయన చేయి పట్టుకుని
ఆయన చేయి పట్టుకుని
ఆయనను గద్దింపసాగెను.
ఆయనను గద్దింపసాగెను.
అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి
ఆయన అందుకు ఆయన ఆయన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము,
వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు మనుషుల సంగతులను
నీవు మనుషుల సంగతులను మనస్కరించుచున్నావు గాని
మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను
దేవుని సంగతులను
మనస్కరింపకున్నావని
మనస్కరింప ఉన్నావని
పేతురును గద్దించెను.
పేతురును గద్దించెను.
మార్కు సువార్త
మార్కు సువార్త
ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ అధ్యాయము
ముప్పై నాలుగవ వచనము నుండి
ముప్పై నాలుగవ వచనము నుండి
తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము
ఆరవ వచనము వరకు.
ఆరవ వచనం వరకు.
అంతటా ఆయన
అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి
తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి నన్ను వెంబడింపగోరువాడు
నన్ను వెంబడింపగోరువాడు
తన్ను తాను ఉపేక్షించుకుని
తనను తాను ఉపేక్షించుకుని తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను.
తన సిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును
తన ప్రాణమును
రక్షించుకొనగోరువాడు
రక్షించుకొనగోరువాడు
దాని పోగొట్టుకొనును.
తను పోగొట్టుకొనును.
నా నిమిత్తమును
నా నిమిత్తమును
సువార్త నిమిత్తమును
సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునివాడు
తన ప్రాణమును పోగొట్టుకునివాడు దాని రక్షించుకొనును.
దానిని రక్షించుకొనును.
ఒకడు సర్వలోకమును సంపాదించుకుని
ఒకడు సర్వలోకమును సంపాదించుకుని
తన ప్రాణమును పోగొట్టుకునుట
తన ప్రాణమును పోగొట్టుకునుట
వానికేమి ప్రయోజనము?
వానికేమి ప్రయోజనము?
మనుష్యుడు
మనుష్యుడు
తన ప్రాణమునకు ప్రతిగా
తన ప్రాణమును బహుమతిగా
ఏమి ఇయ్యగలుగును?
ఏమి ఇయ్యగలను?
వ్యభిచారమును
వ్యభిచారమును
పాపమును చేయు
పాపమును చేయు
ఈ తరము వారిలో
ఈ తరము వారిలో నన్ను గూర్చియు
నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు
నన్ను మాటలను గూర్చియు
సిగ్గుపడు వాడెవడో
సిగ్గుపడువాడెవడో
వానిని గూర్చి
వానిని గూర్చి
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు
తన తండ్రి మహిమ గలవాడై
తన తండ్రి మహిమ గలవాడై
పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు
పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు
సిగ్గుపడునని
సిగ్గుపడునని
చెప్పెను.
చెప్పెను.
మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము. మరియు ఆయన
మరియు ఆయన
ఇక్కడ నిలిచియున్న వారిలో
ఇక్కడ నిలిచి ఉన్న వారిలో
కొందరు దేవుని రాజ్యము
కొందరు దేవుని రాజ్యము
బలముతో వచ్చుట
బలముతో వచ్చుట
చూచు వరకు
చూచు వరకు
మరణము రుచి చూడరని
మరణము రుచి చూడరని నిశ్చయముగా
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానెను.
మీతో చెప్పుచున్నాను నేను.
ఆరు దినములైన తరువాత
ఆరు దినములైన తర్వాత యేసు పేతురును
యేసు పేతురును యాకోబును
యాకోబును
యోహానును మాత్రము
యోహానును మాత్రము వెంటబెట్టుకుని
వెంటబెట్టుకుని ఎత్తైన
ఎత్తైన
కొండ మీదికి
కొండ మీదకి
ఏకాంతముగా వారిని తోడుకొని పోయి
ఏకాంతంగా వారిని తోడుకుని పోయి
వారి ఎదుట
వారి ఎదుట
రూపాంతరము పొందెను.
రూపాంతరము పొందెను.
అంతలో ఆయన
అంతలో ఆయన
వస్త్రములు ప్రకాశమానమైనవియు
వస్త్రములు ప్రకాశమానమైనవియు
మిగుల తెల్లనివియు ఆయెను.
మిగుల తెల్లనివి ఆయెను.
లోకమందు
లోకమందు
ఏ చాకలియును
ఏ చాకలియును
అంత తెల్లగా
అంత తెల్లగా
చలువ చేయలేడు.
చలువ చేయలేడు.
మరియు మోషేయు
మరియు మోషేయు ఏలీయాయు వారికి కనపడి
ఏలీయాయు వారికి కనబడి యేసుతో మాట్లాడుచుండిరి.
యేసుతో మాట్లాడుచుండిరి.
అప్పుడు పేతురు
అప్పుడు పేతురు
బోధకుడా,
బోధకుడా,
మనమిక్కడ ఉండుట మంచిది.
మనం ఇక్కడ ఉండుట మంచిది.
మేము నీకు ఒకటియు,
మేము నీకు ఒకటియు,
మోషేకు ఒకటియు,
మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు
ఏలీయాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పెను.
మూడు పర్ణశాలలు కట్టుదమని చెప్పారు.
వారు మిగుల భయపడిరి.
వారు మిగుల భయపడిరి.
గనుక తాను చెప్పవలసినదేమో
గనుక తను చెప్పవలసినదేమో
అతనికి తెలియలేదు.
అతనికి తెలియలేదు.